హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇల్లే సకల సౌఖ్యాలను, అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించే దివ్యమైన ప్రదేశమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందువల్ల ఇంట్లో మనం చేసే పనులే మన జీవితాన్ని నిర్ణయిస్తాయని శాస్త్రవచనం. అందులోనూ ఇంటి నుంచి బయటి శక్తులను దూరంగా ఉంచి మనల్ని ఎల్లవేళలా కాపాడే గడపకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన ధర్మం ప్రకారం గడపను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చూస్తాం. అందువల్ల ఆ గడప దగ్గర చేయాల్సిన, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయని, వాటిని తెలుసుకుంటే ఆ లక్ష్మీమాత అనుగ్రహం మన వెంటే ఉంటుందని పండితుల మాట. మన పురాణాలలో, వేదాలలో, శాస్త్రాలలో గడపకు ఎంతో విశేషమైన స్థానం ఉంది. అందువల్ల గడప విషయంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించి తీరాలని కూడా చెప్పబడి ఉంది. ఆ విధంగా చెప్పిన వాటిలో గడప దగ్గర మనలో చాలామంది పాల ప్యాకెట్లను వేయించుకుంటూ ఉంటాము. ఆ పాల ప్యాకెట్లు డెలివరీ చేసేవారు వాటిని గడపపై కానీ, గడప ముందు నేలపై కానీ పెట్టి వెళ్ళిపోతారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. ఇక్కడ పాలు కూడా లక్ష్మీ సమానం కాబట్టి వాటిని కింద పెడితే మంచిది కాదు. అలాగే గడపపై ఎటువంటి బరువు పెట్టకూడదని శాస్త్రం చెబుతోంది. అందువల్ల గుమ్మం పక్కగా కానీ, డోర్ హ్యాండిల్కి కానీ ఒక కవర్ని లేదా బుట్టను పెట్టి అందులో వేయించుకోవాలి. ఇక ప్రతిరోజు వచ్చిన పాలలో మొట్టమొదట ఓ చెంచాడు పాలు పక్కన పెట్టి ఆ పాలను గడపపై రెండు మూలలా ఒక్కో చుక్క చొప్పున వేసి దండం పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇక ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గడపకు దండం పెట్టి ముందుగా కుడికాలు బయటపెట్టి వెళ్ళడం ద్వారా వెళ్ళిన పని ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది. ఇక పండుగలకి, పబ్బాలకి గుమ్మానికి మామిడి తోరణాలు కడుతూ ఉంటాము. అలా కట్టిన తోరణాలను నెలల తరబడి వాటికే ఉంచేయకుండా మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ ఇంట్లోని మగవారు తీసి పడేయాలి. లేకపోతే ఇంట్లోకి లక్ష్మి బదులు అలక్ష్మి వచ్చే ప్రమాదం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం.